ఓం సాయిరామ్. ఈ రాత్రి బాబాగారు ఎలాంటి సందేశాన్ని తీసుకొచ్చారు అంటే, తల్లీ ఈ మంత్రాన్ని ప్రతిరోజు పఠించావు అంటే సరిగ్గా 3 రోజుల్లోనే నీ జీవితంలో నువ్వు ఊహించని మంచి మార్పు రాబోతుంది. నమ్మి వెంటనే ఈ రాత్రి నుంచే పఠించి చూడు, సరిగ్గా 3 రోజుల్లో ఒక అద్భుతాన్ని జరిపిస్తానమ్మా అని బాబాగారితో చెప్తున్నారండి. బాబాగారు మన కోసం ఏం చెప్పినా ఒక చిన్న మాట అయినా సరే మన జీవితాన్ని మంచిగా మారుస్తుంది అని మనందరికీ కూడా ఎప్పటి నుంచో తెలుసు, అందరూ కూడా నమ్ముతూనే ఉంటారు కదా. అలాంటి మంచి జీవితాన్ని బాబాగారు మనకు అందించడానికి ఒక శక్తివంతమైన పవర్ఫుల్ బాబా మంత్రాన్ని అయితే మన ముందుకు ఈ రాత్రికి తీసుకొచ్చారండి. కాబట్టి మీరు ఏమాత్రం నిర్లక్ష్యం చేయకుండా బాబాగారిని నమ్మి అసలు ఆ సందేశం ఏంటి, బాబాగారు మన కోసం ఎలాంటి మంత్రాన్ని తీసుకొచ్చారో స్వయంగా మన బాబాగారి మాటల్లోనే విందామా? తల్లి, నీకున్న కష్టాలు సమస్యలన్నీ తొలగిపోయి నీ జీవితం మంచిగా ఇంకాస్త మేలుగా నీకు ఉండాలి అంటే నువ్వు వెంటనే ఈ క్షణమే ఈ మంత్రాన్ని జపించాలమ్మా. అప్పుడే నీ జీవితం అనేది ఎంతో అద్భుతంగా ఆనందంగా ఉండబోతుంది. నీ Sai మీద నమ్మకం ఉంది కదా, ఉంటే ఈ రాత్రి నుంచే పఠించి చూడు. రాసి పెట్టుకో తల్లి, 3 రోజుల్లో నువ్వు కోరుకున్న కోరిక ఏదైనా తీరుతుంది. అది ఉద్యోగమా, వ్యాపారమా, సంతానమా, లేదా వివాహం గురించా, ఇలా ఏ సమస్యతో అయితే నువ్వు బాధపడుతున్నావో ఆ సమస్యకి అతి త్వరలోనే ఒక మంచి పరిష్కార మార్గం అనేది దొరుకుతుంది. నమ్మకంతో ఈ మంత్రాన్ని పఠించు అని బాబాగారు ఒక మంత్రాన్ని అయితే తెలియజేయబోతున్నారండి. మరి బాబాగారు తెలియజేసే మంత్రం ఏంటి అంటే, ఇది అందరికీ కూడా తెలిసిందేనండి, Sai భక్తులు ప్రతి ఒక్కరికి కూడా తెలిసింది. కాకపోతే ప్రతి గుడిలో బాబాగారు ప్రతి గుడిలో కూడా ఈ మంత్రాన్ని రాసి పెట్టి ఉంటారనమాట గోడల మీద. కొంతమంది గమనిస్తారు, కొంతమంది గమనించకుండా వస్తూ ఉంటారు. కానీ ఈ మంత్రాన్ని మాత్రం మీరు ప్రతిరోజు గుర్తు పెట్టుకొని మరి 3 సార్లు చెప్పి చూడండి, ఖచ్చితంగా బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది. మరి ముందుగా ఆ మంత్రం ఏంటో చూద్దామా? ఓం Sai నమో నమః, శ్రీ Sai నమో నమః, జయ జయ Sai నమో నమః, సద్గురు Sai నమో నమః. ఓం Sai నమో నమః, శ్రీ Sai నమో నమః, జయ జయ Sai నమో నమః, సద్గురు Sai నమో నమః. ఓం Sai నమో నమః, శ్రీ Sai నమో నమః, జయ జయ Sai నమో నమః, సద్గురు Sai నమో నమః. చూసారు కదండి, అది మంత్రం. ఈ మంత్రం ప్రతి ఒక్కరు కూడా తెలుసు కదండి. అసలు ఈ మంత్రం తెలియని వాళ్ళు Sai భక్తులు అంటే ఎవ్వరూ కూడా ఉండరన్నమాట. ప్రతి ఒక్కరికి తెలిసిన మంత్రమే. కాకపోతే ఈ మంత్రం చెప్పుకుంటే ఏమవుతుంది అని చెప్పి ఇట్లా కొన్ని తెలియక లేదంటే చూసి చూడనట్టు కొంతమంది ఇట్లా అయితే ఉంటారనమాట. అలా ఎప్పుడు ఉండకుండా నమ్మకంతో ఈ మంత్రాన్ని ప్రతిరోజు పఠించి చూడండి. ఖచ్చితంగా మీ జీవితంలో ఎన్నో మంచి అద్భుతాలు, ఎన్నో మంచి మిరాకిల్స్ అనేవి ఖచ్చితంగా జరిగి తీరుతాయన్నమాట.
నమ్మకంతో మనం ఎప్పుడైనా సరే చెప్పుకోవాలి, కానీ ఖచ్చితంగా మన జీవితం అనేది ఎంతో మంచిగా అత్యద్భుతంగా మారుతుంది ఫ్రెండ్స్. అందులో బాబాగారు మనకి ఇంత ఇదిలా చెబుతున్నారు, ఒక 3 రోజుల్లో మన జీవితం అనేది మారబోతుంది, జీవితంలో మంచి మార్పు రాబోతుంది అంటే అది ఖచ్చితంగా వచ్చే తీరుతుంది అనమాట. బాబాగారు చెప్పిన మాట ఎప్పుడు కూడా అబద్ధం అవదండి. ఎందుకు అంటే కాస్త ఆలస్యమైనా సరే బాబాగారు మనకు మంచిగా చేస్తారు, మంచి జీవితాన్ని మనకి అందిస్తారు. కాబట్టి మీరు అస్సలు నమ్మకాన్ని కోల్పోకుండా భక్తి శ్రద్ధలతో నియమ నిష్టలతో బాబాగారి మంత్రాన్ని పఠించి చూడండి, ఖచ్చితంగా మీ జీవితంలో మంచి మార్పులు అయితే వస్తాయన్నమాట. మరి ఈ మంత్రాన్ని చెప్పిన నియమాలు ఏదైనా ఉన్నాయంటే నియమం ఒక్కటేనండి, మనస్ఫూర్తిగా మనం బాబాని కోరుకొని భక్తిగా బాబాని వేడుకొని బాబాని పిలిస్తే చాలన్నమాట. ఇక ఏది కూడా మీరు చేయాల్సిన అవసరం లేదు, ప్రతిదీ కూడా బాబాగారు మీకు అనుకూలంగా మారుస్తారు. పీరియడ్ సమయంలో ఉన్నా సరే మనం మంచి మనసుతో మంచిగా కోరుకున్నట్లయితే ఖచ్చితంగా మన జీవితం మంచిగా మారుతుంది. నాన్ వెజ్ తిన్నా సరే బాబాగారికి మనం మనస్ఫూర్తిగా మనకి భక్తి ఉండాలి, కానీ ద్వేషంతో లేదంటే ఒకరు నాశనం అయిపోవాలని చెప్పి ఇట్లా ఎప్పుడూ కూడా కోరుకోకూడదు. భక్తితోనే బాబాగారిని ప్రార్థించినట్లయితే ఖచ్చితంగా బాబాగారు ప్రత్యక్షం అవుతారు, మీ జీవితాన్ని కూడా అత్యద్భుతంగా మంచిగా అయితే మారుస్తారనమాట. కాబట్టి మీరు ఏమాత్రం నిర్లక్ష్యం చేయకుండా బాబాగారిని నమ్మి నమ్మకంతో పూజించండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా మీ జీవితంలో అద్భుతమైతే జరుగుతుందన్నమాట. ఇక మరి చూసారు కదండి అది ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.